తనపై అక్రమ కేసులు బనాయించిన అధికారులపై కేసులు నమోదు చేయకపోవడంతో తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ JC PRABHAKAR REDDY Anantapuram జిల్లా జడ్జికి ఫిర్యాదు చేశారు. వైసీపీ ప్రభుత్వంలో తనపై అక్రమ కేసులు బనాయించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని 24/7/2024న అనంతపురం జిల్లా ఎస్పీకి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ ఎటువంటి స్పందన రాకపోవడంతో జిల్లా జడ్జికి ఫిర్యాదు చేసినట్లుగా తెలిపారు. ఫిర్యాదు చేసిన వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయడం పోలీసులు ప్రథమ కర్తవ్యమని, కానీ 5 నెలలు గడిచినప్పటికీ ఎఫ్ఐఆర్ నమోదు చేయకపోవడం బాధగా ఉందన్నారు. తనకు న్యాయం జరగకపోతే హైకోర్టు లేదా సుప్రీంకోర్టును కూడా ఆశ్రయిస్తానని JC PRABHAKAR REDDY తెలిపారు.
సార్, ఎందుకు సార్ డిస్టిక్ కోర్టుకు వెళ్ళారు?
ఏం లేదా, పోలీసులకు ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా దాన్ని గుడ్డ దాఖలు చేస్తున్నారు. సో నేను పోయి ఈరోజు డిస్ట్రిక్ట్ కోర్టుకు నేనే హాజరై పిటిషన్ ఇచ్చుకున్నా. మరి డిస్ట్రిక్ట్ జడ్జి గారు మీరు తప్పకుండా ఒక కోర్టులో, లోయర్ కోర్టులో పిటిషన్ వేయండి పోలీసుల మీద, మేము తప్పకుండా దాని మీద యాక్ట్ చేస్తామని చెప్పినారు. అంటే ఎన్ని రోజులైనా కానీ ఇప్పుడు దగ్గర దగ్గర 7వ నెల నుంచి ఇస్తా వచ్చిన కోర్టులో 7 అట్లా ఒక 20-30 ఇచ్చింట, స్పందన లేదు కాబట్టి నాకు వేరే మార్గం తెలియక సరే మా లాయర్ని అడిగితే డిస్ట్రిక్ట్ కోర్టులో పిటిషన్ ఇస్తామన్నారు, ఇమ్మన్నారు. ఈరోజు పొద్దున్నే పోయి ఇచ్చిన. ఆయన ఏమన్నాడంటే మీరు పోలీసుల మీద ఒక దావా వేయండి, అది జరిగేటట్టుగా చూస్తామని చెప్పి. అది ఇంకేం లేదు, వేరే కోర్టులో వేరే ఏం పని లేదు, ఏం లేదు. పోలీసు వాళ్ళు కొద్దిగా నెగ్లెక్ట్గా ఉన్నారు, అది వాళ్ళ డ్యూటీ. ఇచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ కట్టాలి. అవతల కావాలంటే వాళ్ళు పోయి చేసేది గీసేది అన్నీ వేరే ఉంటాయి. ఛార్జ్ షీట్ అయినప్పుడు తీసేయచ్చు. నేను ఒకవేళ అబద్ధం చెప్పింటే నేను ఈడే కాదు హైకోర్టు కూడా పోతా, లాస్ట్ సుప్రీంకోర్టు కూడా పోయేదాన్ని రెడీ అయ్యాను. రైట్ మా, నమస్కారం.